హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం FD ఎవరు చేస్తే బెనిఫిట్ ఉంటుంది, అసలు FD అంటే ఏమిటి, దాని ప్రయోజనాలు ఏ రకంగా మనం పొందవచ్చు అనేది ఈ వీడియోలో మనం డిస్కషన్ చేద్దాం. ముందుగా ఈ ఇన్సూరెన్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తే మీకోసం మరిన్ని వీడియోలు చేయడానికి నేను ముందుకు వస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా వెయిట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అసలు FD అంటే ఏమిటి అంటే, ఏదైతే మన దగ్గర సేవింగ్ అమౌంట్ ఉందో అది సుమారుగా 10,000 నుంచి మొదలుకొని 1,00,000 కావచ్చు, 2 లక్షలు కావచ్చు, 5 లక్షలు కావచ్చు, ఇలా మన దగ్గర ఉన్న సేవింగ్ అమౌంట్ను మనకు ఏదైతే బ్యాంక్ సేవింగ్ అకౌంట్ ఉందో అందులో మనం ఫిక్స్డ్ చేసి, అంటే అది ఒక సంవత్సర కాలానికి కావచ్చు, 2 సంవత్సరాలకు కావచ్చు, 3 సంవత్సరాలకు కావచ్చు, ఇలా మనకు ఎప్పుడు అవసరం ఉంటుందో అప్పటి వరకు దాన్ని ఫిక్స్డ్ చేసి దాని మీద ఇంట్రెస్ట్ ఏదైతే వస్తుందో దాన్ని మనం పొందడాన్నే Fixed Deposit అనడం జరుగుతుంది. ఈ Fixed Deposit మీద బ్యాంకులు అనేవి మనకు సుమారుగా 7% ఇంట్రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది నార్మల్ సిటిజన్స్కి. అదే సీనియర్ సిటిజన్స్ అంటే 60 ఇయర్స్ ఎబో ఉన్న వాళ్ళకు మరొక 2% అదనంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే సీనియర్ సిటిజన్స్కి 9% ఇంట్రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. మనం ఈ Fixed Deposit చాలామంది చేయడానికి కారణం ఏంటి అంటే, ఇది చాలా సింపుల్ ప్రాసెస్లో తొందరగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనకు అమౌంట్ ఎప్పుడు అవసరం ఉంటుందో అప్పుడు తొందరగా విత్డ్రా చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో చాలామంది Fixed Deposit చేస్తూ ఉంటారు. ఈ Fixed Deposit అనేది ఎక్కువ 60 ఇయర్స్ ఎబో ఉన్న వ్యక్తులు మాత్రమే, లేదా ట్యాక్స్ సేవింగ్ పొందాలి అనుకునే వ్యక్తులు మాత్రమే ఈ Fixed Deposit మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉంటారు. ఈ ట్యాక్స్ సేవింగ్ మనకు ఏ రకంగా వస్తుంది అంటే, మనం ట్యాక్స్ సేవింగ్ పొందాలి అని అంటే ఏదైతే మన దగ్గర ఉన్న అమౌంట్ను బ్యాంకులో మినిమం 5 సంవత్సరాల కాల పరిమితితో అందులో Fixed Deposit చేస్తే మనకు ఎప్పుడైతే ట్యాక్స్ నుంచి బెనిఫిట్ పొందడానికి ట్యాక్స్ పేమెంట్ చేసే టైంలో మనకు ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు 5 సంవత్సరాల మధ్యలో కనుక మీకు ఏదైనా అవసరం ఉండి గనక దాన్ని బ్రేక్ చేస్తే మీకు ట్యాక్స్ సేవింగు అది వర్తించదు. అదేవిధంగా ఒకవేళ ఎవరైతే Fixed Deposit చేశారో ఆ వ్యక్తి గనక మరణిస్తేనే దాన్ని బ్రేక్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనం Fixed Deposit చేసిన అమౌంటు కాల పరిమితి ప్రకారం మనకు వాళ్ళు ఇంట్రెస్ట్ అనేది చెల్లించడం జరుగుతుంది. అంటే మనం ఒక సంవత్సర కాలానికి మనం Fixed Deposit చేస్తే మనకు మధ్యలో ఏదైనా అవసరం ఉన్నప్పుడు దాన్ని కనుక మనం బ్రేక్ చేస్తే దాని మీద పెనాల్టీ పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం Fixed Deposit చేసే అమౌంట్ 5 లక్షల లోపు ఉంటే మనకు బ్యాంకులు అనేవి ఇన్సూరెన్స్ను కూడా కల్పించడం జరుగుతుంది. ఇది DIGC ద్వారా ఏదైతే ఆమోదితం పొందిన బ్యాంకులు ఉంటాయో అందులో మనం 5 లక్షల లోపు Fixed Deposit చేస్తే ఆ అమౌంట్ కనుక ఒకవేళ బ్యాంక్ దివాలా తీసినా మనం ఆ అమౌంట్ను తిరిగి పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ Fixed Deposit అనేది మనకు ఇలా ఎందులో అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ రేటు వస్తుందో గమనించుకొని మనం అందులో ఇన్వెస్ట్ చేస్తే మనకు బెనిఫిట్గా ఉంటుంది. అంతేకాకుండా Fixed Deposit అనేది మనకు చాలా సెక్యూరిటీ ఉంటుంది అనే ఉద్దేశంతో కూడా చాలామంది Fixed Deposit వైపు మొగ్గు చూపుతూ ఉంటారు. మనకు ఏదైతే తక్కువ లక్ష్యాలు ఉన్నప్పుడు, అంటే మీన్స్ మనం చేసిన Fixed Deposit ఒక 2 సంవత్సరాల తర్వాతనో 3 సంవత్సరాల తర్వాతనో మనకు అవసరం ఉంటుంది, మళ్ళీ వాటిని విత్డ్రా చేసుకోవాలి అనే ఉద్దేశంతో చాలామంది Fixed Deposit వైపు, అంటే పిల్లల పెళ్ళి కోసం కానీ చదువుల కోసం కానీ ఇట్లా తక్కువ టర్మ్ పెట్టి వాటిని Fixed Deposit చేసి మళ్ళీ మన అవసరాల కోసం ఉపయోగించుకుంటాం. కాబట్టి మనం Fixed Deposit వైపు చాలామంది మొగ్గు చూపుతూ ఉంటారు. సో ఈ Fixed Deposit 5 లక్షల కంటే ఎక్కువ చేస్తే మనకు TDS అనేది కట్ కావడం జరుగుతుంది. సో మీరు 5 లక్షల కన్నా ఎబో Fixed Deposit చేయాలి అనుకుంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 10 లక్షలు Fixed Deposit చేయాలని మీరు అనుకున్నప్పుడు మీరు దాన్ని 4 లక్షలు ఒక బ్యాంకులో, 4 లక్షలు మరొక బ్యాంకులో, 2 లక్షలు మరొక బ్యాంకులో, ఇదా మూడు భాగాలుగా విభజించుకొని మీరు గనక ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే మీకు ఎలాంటి నష్టం లేకుండా దాని మీద ఇంట్రెస్ట్ పొందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే 5 లక్షలు గనక దాటితే మనకు టీడీఎస్ అనేది కట్ అవుతుంది. ఒకవేళ గనక బ్యాంక్ దివాలా తీసినా మనం ఆ అమౌంట్ పొందడానికి అవకాశం ఉండదు. కాబట్టి కంపల్సరీ 4 లక్షలు, 4 లక్షలు, 2 లక్షలు ఇలా డిపాజిట్ చేసుకుంటే మనకు బెనిఫిట్గా ఉంటుంది. అంతేకాకుండా మనకు సెక్షన్ 83 ప్రకారం 1,50,000 వరకు ట్యాక్స్ బెనిఫిట్ కూడా పొందవచ్చు. ఇలా ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం వల్ల మనకు ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి వాటిని గమనించుకొని మనం ఇప్పుడు ఆన్లైన్లో కూడా మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బ్యాంకుకు వెళ్లకుండానే మనం మొబైల్ బ్యాంకింగ్లో కూడా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకునే అవకాశం మనకు ఉంది. సో ఇలాంటి ముఖ్య విషయాలు గమనించుకొని మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే మీరు బెనిఫిట్ పొందడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.